హాయ్ ఫ్రెండ్స్, aloo chips మనమైతే చేసుకోబోతున్నాం. బయట దొరికే వాటికంటే టేస్టీగా చాలా చాలా బాగుంటాయి. ఎలానో ఇప్పుడు చూసేద్దాం. అయితే ఈ aloo chips చేసుకోవాలంటే కూర వండుకునే ఆలుగడ్డలు ఉంటాయి కదా, అవి కాదు, ఇవి తెల్ల ఆలుగడ్డలు అనమాట. వీటితో అయితేనే మనకి చిప్స్ అనేది చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని మనం పీలాప్ అయితే చేసేసుకుంటున్నాము. ఇలా చేసేసుకున్న తర్వాత వాటర్లో వేసేసుకొని ఒక్కసారి వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్లైసెస్ లాగా తీసుకోవాలన్నమాట. ఈ స్లైసెస్ తీసుకునే దాంతో స్లైసెస్ లాగా తీసుకొని ఉప్పు వేసుకొని వాటర్లో అవన్నీ కూడా దాంట్లో వేసేసుకొని ఇలా తీసి క్లాత్ మీద పరుచుకొని అది కూడా మనకి ఒక గంట పాటు అలాగా ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే మంచిగా ఆరిపోతాయి అన్నమాట, తడి అనేది లేకుండా. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కాలి. అప్పుడు దీంట్లోకి ఈ aloo chips అనేది వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని అయితే సపరేట్గా ఒక దాంట్లోకి తీసుకోవాలన్నమాట. ఇలా తయారు చేసుకున్న ఈ ఆలు అయితే అసలు ఒక కేజీ చేశారంటే మీ ఇంట్లో ఒక నలుగురు ఉన్నారన్నా ఒక ఇద్దరు ఉన్నారన్నా సరే చిటికలో అయిపోతాయి అన్నమాట. అంత టేస్టీగా ఉంటాయి. మా ఇంట్లో అయితే నిజంగా తొందరగా అయిపోయాయి, చాలా చాలా ఫాస్ట్గా అయిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి చాట్ మసాలా ఒక పావు స్పూన్ వేసాం, కారం కూడా ఒక పావు స్పూన్, ఉప్పు అయితే తగినంత వేసుకొని ఇలా బాగా కలిపేసుకుంటే మసాలా చిప్స్ అనేది ఇలా రెడీ అవుతాయి. కేజీ ఆలుగడ్డలకి ఇక్కడ చూస్తున్నారు కదా, చాట్ మసాలా ఉప్పు కారం వేసాం దీంట్లో. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కారం మాత్రమే వేస్తున్నాం. అంటే సపరేట్గా అలా సగం సగంగా తీసుకొని ఇలా కలుపుకున్నాం అనమాట. రెండు రకాలకు కూడా టేస్ట్ అనేది చాలా బాగుంది. మీరు కూడా నెక్స్ట్ టైం ఇలానే ట్రై చేయండి ఫ్రెండ్స్.